హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ Durga లీలాధర్. ఈరోజు మా బాబు బర్త్డే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఆ రోజు కేక్ కటింగ్ అది ఈవినింగ్ చేసాము. మార్నింగ్ నుంచి ఏమేం చేసాము, స్కూల్లో ఏమి ఇచ్చాము అనేది అన్నీ ఒక వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయాలండి, ఓకేనండి. అప్పుడే బర్త్డే జరిగి 10 డేస్ అయిందన్నమాట. నాకు చాలా లేట్ అయిపోయింది, ఖాళీ అది లేక కొన్ని అనుకోని పరిస్థితులు ఎదురైనాయి. దాని గురించి నేను వీడియో చేయటం కొంచెం లేట్ అయింది. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అది మా వారి చేతిలో ఉన్నది స్కూల్లో పిల్లలకి ఇచ్చే గిఫ్ట్ ప్యాక్ అన్నమాట. మా అబ్బాయికి స్కూల్లో ఒక ఆడి క్లాస్కి 40 మెంబర్స్ ఉంటారంట, 38 to 40 members ఉంటారంట. వాళ్ళకి పిల్లలకి ఇచ్చి గిఫ్ట్లు మాట. ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ కూడా స్కూల్లో పిల్లలకి ఇస్తాము. వాడు చిన్నప్పటి నుంచి కూడా అలాగ అలవాటు అయిపోయింది. ఎప్పుడు బర్త్డే అయినా సరే స్కూల్లో పిల్లలకి గిఫ్ట్స్ ఇవ్వటం, చాక్లెట్ అని గిఫ్ట్లు ఇవ్వటం కంపల్సరీ. పిల్లలకి వాడుకునేలాగా ఇస్తామన్నమాట. ఎప్పుడు కూడా ఒక pencil, pen, scale, eraser, scale, sharpener ఇవన్నీ ఉంటాయి వాళ్ళ సెట్టు. పిల్లలకు ఉపయోగపడే ఎప్పుడు కూడా అలాగే ఇస్తామండి. ఈ పట్టు కొంచెం ప్యాకింగ్ కొంచెం పెద్దగా వచ్చింది. అందులో స్కూల్ మెంబర్స్ కూడా ఎక్కువగానే ఉన్నారన్నమాట వీడి క్లాస్కి. స్కూల్లో చేంజ్ అయ్యాడు కదా కొత్తగానే, ఇంకా స్కూల్లో మెంబర్స్ కూడా ఎక్కువయ్యారు. సరేలే అనేసి తీసుకున్నామండి. ఆ బాక్స్ అయితే 50 ఉంటాయంట, షాప్ అయినా ఇచ్చేసాడు, 50 ఉంటాయి అన్నాడు. ఒక 10 ఇంటి దగ్గర పెట్టేసి, అంటే 4 కలర్స్ వచ్చినాయి, 4-5 కలర్స్ వచ్చినాయి. కలర్కి 2 చొప్పున తీసి పక్కన పెట్టేసి కన్మయ్య అన్నీ ప్యాక్ చేసేసామండి. 40 ప్యాక్ చేసి పక్కన పెట్టుకున్నామన్నమాట. నెక్స్ట్ డే స్కూల్లో ఇవ్వటానికి అన్నీ రెడీ చేస్తున్నాము. పిల్లలకి ఇచ్చి ఇంకా బిస్కెట్లు ఉన్నాయి, మళ్ళీ టీచర్లకి ఇచ్చి వేరుగా తీసుకున్నామన్నమాట. ఇవన్నీ ముందు నేను ఒక మినీ వ్లాగ్ వీడియో పెట్టాను, అందులో చెప్పాను మీకు మా అబ్బాయి బర్త్డేకి సంబంధించినవన్నీ తీసుకుంటున్నామని. ఆ బాక్స్ అంతా కింద పోసి లెక్క పెడుతున్నాం అన్నమాట. ఎన్ని ఉన్నాయి ఏంటి, ఏమేం కలర్స్ ఉన్నాయి అని చూస్తున్నాము. అవన్నీ లెక్క పెట్టేసి ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తే పొద్దుటే హడావిడి హడావిడిగా ఉండదనేసి ముందు రోజే ఇవన్నీ ప్యాక్ చేసుకున్నాం అన్నమాట. తేగానే చూసుకున్నాం, ఏమన్నా కొంచెం ఏమన్నా రిపేర్లు ఉంటాయి కదండి, పగిలిపోయినాయి అలాంటివి ఏమన్నా ఉన్నాయేమని చూసాం. కాదండి, అన్నీ బాగానే ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ ఆయన దగ్గరే తీసుకుంటాం మేము. ఇన్ని కావాలని చెప్తే అన్నీ ప్యాక్ చేసి ఇచ్చేస్తాడు. మనం ఎలా ఏమేం కావాలి ఎలా కావాలని చెప్పినా కూడా అలాగే ఇస్తాడనమాట. పింక్ కలర్ అలాంటివన్నీ అమ్మాయిలకి ఇచ్చేలాగా, మిగతా కలర్స్ అన్నీ అబ్బాయిలకి ఇచ్చేలాగా. మరి స్కూల్లో ఎలాగ ఇచ్చాడో తెలియదు. అవన్నీ ప్యాక్ చేసేసి అయితే నేనైతే స్కూల్కి పంపేశాను. బాక్స్ అయితే రెడీ అయిపోయింది, దానికి కూడా టేప్ కూడా వేసేస్తున్నాం అన్నమాట. మళ్ళీ స్కూల్కి వాడే పట్టుకెళ్తాం కదా, వంపుకుంటా పట్టుకెళ్తాడేమో అనేసి. అంగ మార్నింగే లేచిపోయాడండి, స్నానం చేసి రెడీ అయిపోయాడు. ఆ డ్రెస్ అంటే చాలా నచ్చేసింది, నాటు నాటు డ్రెస్ అంట. ఆ స్టెప్ వేస్తున్నాడు రామ్ చరణ్ సాంగ్ది. ఆ పాట కూడా ఇష్టమే, ఆ డ్యాన్స్ కూడా అలా చేస్తూ ఉంటాడు. గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యారన్నమాట. ఎవ్రీ ఇయర్ అయితే నేను, మా వారు, మా బాబు ముగ్గురు వెళ్ళేవాళ్ళం. ఇంకా ఆ రోజేమో స్కూల్కి కూడా వెళ్ళేవాడు కాదు. ఇప్పుడేమో ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఎగ్జామ్స్ మానిపించడం ఎందుకని స్కూల్కి పంపేశానండి. అందుకు నాకు రెడీ అవ్వటం అవ్వలేదు. వాళ్ళ డాడీ ఇద్దరు వెళ్ళారు. వెళ్ళే ముందు 2 స్టెప్పులు వేస్తున్నాడు అనమాట. గమ్మున నేను వీడియో తీశాను. నేను వీడియో తీస్తున్నాను అన్నప్పుడు పారిపోతాడు వెంటనే. అంగ గుడికి వెళ్తున్నారు రెడీ అయ్యి.
పుట్టినరోజు నాడు సంక్రాంతి పండగ అప్పుడు కూడా నలుగు పెట్టి స్నానం చేయించడం అలవాటు అయిపోయింది మాకు. వీడికి నలుగు పెట్టే స్నానం చేపిస్తాం. ఎప్పుడు బర్త్డే అయినా సరే కొంచెం ఎర్లీ అవర్స్లో లెగుస్తాడు, తొందరగా లెగిస్తే అలా చేపిస్తాం అన్నమాట. ఇంకా రెడీ అయ్యాడు, ఇద్దరు వెళ్తున్నారు వాళ్ళ డాడీ ఇద్దరు. పక్కన హనుమాన్ టెంపుల్ ఉందండి, హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నారు. అంటే స్కూల్ టైం అయిపోతుంది, మా వారికి ఆఫీస్ టైం అయిపోతుంది. తొందరగా దగ్గరలో ఉంది కదా గుడి అని వెళ్ళారన్నమాట. హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నారు. వాళ్ళు వచ్చేలోపు నేనైతే స్వీట్ ఒకటి అయితే రెడీ చేశానండి. కొద్దిగా చేశాను అనమాట. ఇంట్లో అయితే ఏమీ చేయలేదు వెరైటీస్, ఎప్పుడు చాలా రకాలు చేసేదాన్ని. ఈ సంవత్సరం అయితే ఏమీ చేయలేదు. కొంచెం పాయసం చేశాను కొద్దిగాని. ఆ పాయసం వాళ్ళ డాడీ రాగానే కొంచెం తినిపిస్తున్నారు అనమాట, హ్యాపీ బర్త్డే చెప్పి. మాకు అలాగ అలవాటు, గుడికి వెళ్ళి రాగానే కొంచెం స్వీట్ అది పెడతాం. నేను కూడా పెట్టాను. అది ఇంకా వీడియో చేయలేదంటే నేను రెడీ అవ్వలేదు అప్పటికి ఇంకానే. నాకు ఇవన్నీ రెడీ చేసినప్పటికి అయిపోయింది. తర్వాత వాళ్ళ డాడీ కాలుకి దండం పెట్టుకున్నాడు అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేపిస్తాను, ముందు నుంచి అలాగ అలవాటు చేస్తున్నాము. ఇవైతే ఇంకా స్కూల్లో పిల్లలకి ఇచ్చే బిస్కెట్లు అనమాట. ఎప్పుడు కూడా చాక్లెట్లు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు చాక్లెట్ మానేసి అదొక ప్యాకెట్ అలాగ ఇచ్చేయటమే. ఇవేమో టీచర్లకి ఇచ్చే పెన్నులండి. అవన్నీ కూడా రెడీ చేసి ప్యాక్ చేస్తున్నాను అనమాట. అవన్నీ ఒక కవర్లో పెట్టి ఇచ్చేస్తే ఆ స్కూల్లో టీచర్కి అప్ చెప్పేస్తే వాళ్ళే ఇచ్చేస్తారు. ఇవి ఒక చాక్లెట్, ఒక పెన్నునేమో టీచర్కిని, అవేమో ఒక బిస్కెట్టును ప్యాకెట్టు, ఎరేజర్ స్కేల్ ఆ ప్యాకెట్టు, ఒక బిస్కెట్టునేమో స్కూల్లో ఫ్రెండ్స్కి మాట. వీళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది ఫ్రెండ్స్కి ఇమ్మని ఇచ్చేసానండి. మొత్తం అన్నీ ఒక కవర్లో సర్దేశాను. ఇంకా కవర్ అయినాయి అన్నీ పెట్టేసి స్కూల్కి వెళ్ళి స్కూల్లో అప్ చెప్పేసి వచ్చాను. అప్ చెప్పేసి వచ్చాక ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం లంచ్ అయినాక ఈ డెకరేషన్ అనమాట. మా వారు హాఫ్ డే వచ్చేసారు. హాఫ్ డే వచ్చేసాక ఇవన్నీ కూడా మేమే డెకరేషన్ చేసామండి. ఆ బెలూన్స్ గాలి కొట్టి ఈ డెకరేషన్ అంతా మా వారు నేనే చేసామన్నమాట. అదంతా సగబెట్టి ఇంట్లో టేబుల్స్ అవి ఉంటాయి అన్నీ తీసేసి బయట పెట్టి చేసాము. అంటే కొంతమందికి చెప్పుకున్నాం అన్నమాట, తెలిసిన వాళ్ళకి, ఇక్కడ ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళకే చెప్పుకున్నాం. ఇంకా బయట వాళ్ళకి అదేం చెప్పుకోలేదు. ఎందుకంటే మా అలా చేయకపోదాం అనుకున్నాం. బర్త్డే బర్త్డే అని ఎదురు చూస్తున్నాడు ఎప్పటి నుంచోని, పుట్టినరోజు కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తాడు, చేయకపోతే మళ్ళీ ఏడుస్తాడు అనేసి ఫ్రెండ్స్ నేనే ఇక్కడ చుట్టుపక్కల మాకు తెలిసిన వాళ్ళనే పిలిచామండి. వచ్చారు, అందరూ మటుకు వచ్చారు. ఈ లోపు అయితే డెకరేషన్ అంతా చేసాము. డెకరేషన్ అయితే మేమే చేసుకున్నాం. మధ్యాహ్నం చేసాక వీడియో తీసాను అనమాట. ఈవినింగ్ 5-6 అయినప్పటికీ డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎక్కువగా ఏం చేయలేదు. ఆ చిన్న పార్ట్ అలా బెలూన్స్ కట్టి ఆ మెరుపులు అవి కట్టి హ్యాపీ బర్త్డే అని పేరు నేమ్స్ పెట్టామన్నమాట, అంతే. అదే మాకు చాలా బాగానే అనిపించింది అన్నమాట. బయట పెడదాం అనుకున్నాం, బయట గాలికి ఎగిరిపోతాయి అనేసి అన్నీ లోపల పెట్టామండి. ఇంకా కేక్ కట్ చేసే టైం అయితే దగ్గరికి వచ్చింది. ఈలోపు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ పెట్టి టేబుల్ మీద రెడీ చేశాను. అవేమో గిఫ్ట్ ప్యాకెట్లు చిన్న చిన్న పిల్లలకేమో స్కూల్లో ఇచ్చినయే చిన్న పిల్లలకి, కొంతమందికి ఏమో పెన్నులు రాసే వాళ్ళు ఉంటారు కదా కాలేజీకి అది వెళ్ళే వాళ్ళకి, వాళ్ళకేమో పెన్నులు. ఇవేమో రిటర్న్ గిఫ్ట్ అన్నమాట. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్క బాక్స్ ఇద్దామనేసి తీసుకున్నాం అన్నమాట. ఒక 10 ఫ్యామిలీలకి చెప్పామండి, ఒక డజన్ తీసుకున్నాం అవి అన్నమాట.
చెప్పిన వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చాక అందరికీ కూడా ఇచ్చేసాను అనమాట వెళ్ళేటప్పుడు. ఇంకేమీ లంచ్ ప్రోగ్రామ్ పెట్టుకోలేదు, అంటే వేరే ఇంకోసారి ఎప్పుడన్నా పెట్టుకుందాం అనుకున్నాం. కొన్ని పరిస్థితుల వల్ల మాకేం పెట్టుకోవడం కుదరలేదండి. ఎప్పుడు కూడా లంచ్ ఏర్పాటు చేసేవాళ్ళం, ఈ పట్టు కుదరలేదు. అయితే కేక్ అయితే వచ్చేసింది. కేక్ కట్ చేసి టైం కూడా అయిపోయింది. 7:30 8 అవ్వకుండానే స్టార్ట్ చేసామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ ఉంది, అందులో ఎగ్జామ్స్ అవి ఉన్నాయి కదా అని తొందరగా స్టార్ట్ చేసాము. మా అబ్బాయి అయితే రెడీ అయిపోయాడు ఇంకో డ్రెస్ వేసేసుకుని. హ్యాపీ బర్త్డే క్యాండిల్ మా చుట్టూ వెలుగుతాయి కదండి, మ్యూజిక్ వస్తుంది. ఆ క్యాండిల్ ఒకటి తీసుకొచ్చాము. ఆ స్టిక్ అది సరిగ్గా వెలగట్లేదని ఆ క్యాండిల్ తీసుకొచ్చాము. అది తీసుకురావటమే మంచిది అనమాట, ఎందుకంటే ఆ స్టిక్ సరిగ్గా వెలగలేదు. అది 2-3 సార్లు పెట్టినా సరే సరిగ్గా వెలగలేదు. అవి అయితే బాగానే వెలుగుతూనే ఉన్నాయి. మ్యూజిక్ అది వచ్చింది. మొత్తం మేము చెప్పిన వాళ్ళు అందరూ కూడా వచ్చేసారన్నమాట. పిల్లలు వచ్చారు, చాలామంది వచ్చారు. ఎప్పుడు కూడా ఎప్పుడు ఏం చెప్పినా కానీ అందరూ వస్తారు, ఎందుకంటే మేము ఎవరి ఇంట్లో దానికైనా సరే వెళ్తాం, అటెండ్ అవుతాం కంపల్సరీ. అలాగే మా ఇంటికి కూడా వచ్చారు. అంటే ఎక్కువ మందికి చెప్పుకోలేదులే, మాకు తెలిసిన వాళ్ళు, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అంతేమాట. అందరూ వచ్చారు. ఫస్ట్ గుండా కేక్ కటింగ్ అయితే చేయించేసామండి. మేము చేయించేసాక లైన్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళి అక్షింతలు అవి వేశారు. మా అబ్బాయికి బర్త్డే సెలబ్రేషన్ అంటే ఇంకా చాలా ఇష్టం అన్నమాట. ఈ రోజు బర్త్డే అయిందా, ఈ రోజు నైట్ నుంచి మళ్ళీ నా బర్త్డే ఎప్పుడని అడుగుతారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందమ్మా, నేను ఇంకో క్లాస్లోకి వెళ్ళాక వస్తుందా అంట మొదలెడతాడనమాట. పుట్టినరోజు ఇలా సెలబ్రేట్ చేయటం అంటేనే వాడికి ఇష్టం అన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే సెలబ్రేట్ చేయలేదండి, అప్పుడు నాకు కొంచెం ఒంట్లో బాగోక నేను చేయలేకపోయాను. మా అబ్బాయికి అయితే మటుకు చాలా ఇష్టం, పుట్టినరోజు సెలబ్రేషన్ అయితే చాలా ఇష్టం అన్నమాట. ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి అందరినీ పిలవాలని చెప్తాడు అన్నమాట. నేను వెళ్తాను కదా, ఎవరి బర్త్డేస్ అయినా నేను వెళ్తాను కదా, అలాగే నా పుట్టినరోజుకు కూడా అందరూ రావాలమ్మా అని చెప్పాడు ముందే. అందుకే చేసామండి. అసలు ఆలోచన అయితే లేదు, చేసే ఉద్దేశం అయితే లేదు. మామూలుగా కేక్ కటింగ్ చేయించేద్దాం అనుకున్నాం, వీడు ఊరుకోవట్లేదు అనేసి చెప్పామండి ఆ రోజు. మొత్తం మేము వెళ్ళి కేక్ కటింగ్ చేయించడం అయిపోయింది. తర్వాత మా అమ్మ చేత వేయించానండి అక్షంతలు. తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు లైన్గా వేసారండి మా అమ్మ తర్వాత. మా వానర్ ఆంటీ వాళ్ళు వీళ్ళు, మేము ఉంటున్నాం కదా హౌస్, వానర్ ఆంటీ వానర్ అంకుల్, వాళ్ళ అమ్మాయి బర్త్డే కూడా అదే రోజు అవుతుంది. తర్వాత వాళ్ళు కూడా వచ్చి వేశారు. వీళ్ళు మా ఎదురుగుండా ఆంటీ వాళ్ళు, ఇంకా చెప్పిన వాళ్ళు అందరూ వచ్చారన్నమాట. కొంచెం పిల్లోడికి అక్షంతలు వేసి వెళ్దురు కానీ అని చెప్పాను. ఊర్లో అయితే అలాగే చెప్తారు కదా, నేను అలాగే చెప్పి పిలిచాను అనమాట. మా వానర్ ఆంటీ మా వానర్ అంకులేనండి వాళ్ళు. వాళ్ళ అమ్మాయి బర్త్డే కూడా అదే రోజు. వాళ్ళు ఏం బయటికి వెళ్ళి హడావుడిలో ఉన్నారు, గమ్మున అక్షంతలు వేసి వాళ్ళు వెళ్ళారన్నమాట. డిన్నర్కి బయటకు వెళ్ళారు వాళ్ళు. మా అబ్బాయి బర్త్డే అయితే ఇలా జరిగిందండి. ఆడు అనుకున్నట్టే జరిగింది. ఆడి ఫ్రెండ్స్ తోటి, మా ఫ్రెండ్స్ తోటి, మా వారి ఫ్రెండ్స్ తోటి అలాగ వచ్చిందన్నమాట. మొత్తం తెలిసిన వాళ్ళకే చెప్పుకున్నామండి, ఎక్కువగా ఏం చెప్పుకోలేదు. బయట రిలేటివ్స్ వీళ్ళందరికీ ఏం చెప్పుకోలేదు. ఇక్కడ నేనుండి లొకేషన్లో, నేనుండే సరౌండింగ్లో ఉన్న నాకు తెలిసిన వాళ్ళకి చెప్పాము అంతే మాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తారు, ఎప్పుడు చెప్పినా కూడా వస్తారు వీళ్ళది మా వారి కొలీగ్స్ వైఫ్ అది మాట. అయినా మా వారి కొలీగ్ అయినా వీళ్ళు కూడా ఎప్పుడు నేను పాత బర్త్డే ఫొటోస్ అవి పెడతా ఉంటాను, అందులో కూడా కనిపిస్తూ ఉంటారు వీళ్ళు. ఇంక వీళ్ళేమో మా ఇంటి దగ్గరే ఉంటారండి.
ఈయన కూడా మా వారి కొలిగే మాట. వీళ్ళు మా ఇంటి దగ్గర ఎదురుకుండానే ఉంటారు. ఈయన కూడా మా వారి కొలిగేనండి, మా ఇంటి ఎదురుగుండానే ఉంటారు. ఇంటి దగ్గర ఉన్న ఫ్యామిలీస్కే చెప్పుకున్నాం అన్నమాట. బాగా క్లోజ్గా ఉండే ఫ్యామిలీస్కే చెప్పుకున్నామండి. ఎక్కువ బయట వాళ్ళకి అదైతే ఏమీ చెప్పుకోలేదు. అలాగైతే చాలా బాగానే జరిగింది బర్త్డే అయితేని. ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయాడు మా అబ్బాయి. వాడు ఏంటంటే అందరూ రావాలి అనుకుంటాడు అన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే అలాగే ఎవరికీ చెప్పుకోలేదు మేము. లాస్ట్ ఇయర్ మామూలు ఇంట్లోనే కట్ చేయించేసాము. ఇంకా పిల్లల నుంచోబెట్టి ఫోటో తీపిస్తాం. ఆ పక్కన ఉన్నాడు కదా, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి. ఆ విన్నుని మా జెన్ను ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఎదురుగుండా వీళ్ళిద్దరే ఉంటారు పక్క పక్కనే. ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ ఫోటో తీశారన్నమాట. తను మా సునీత, నాకు తోటికోడలు అవుతుంది అన్నమాట. మా చిన్నత్తగారి కోడలు, వాళ్ళ బాబుని. ఆయన కాల్స్ ఉన్నాయనేసి జాబ్ మాట, ఆయన కాల్స్ ఉన్నాయనేసి వెళ్ళిపోయారు. ఇంక తను ఉంది బాబుని ఇద్దరుని. వాడికి గిఫ్ట్ తెచ్చిందన్నమాట. ఆ గిఫ్ట్ చాలా బరువుగా ఉందంట, ఇచ్చేసాడు. అవి స్కేటింగ్ షూస్ తీసుకొచ్చింది. స్కూల్లో అది స్కేటింగ్ నేర్పుతున్నారు కదా, ఉపయోగపడతాయి అనేసి స్కేటింగ్ షూస్ తీసుకొచ్చిందండి. ఇంకా మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ అయిపోయాడు. వీళ్ళందరూ ఆ శ్రీపాద ఉన్నాడు కదా, పక్కన బాబు ఉన్నాడు కదా, వాడు కూడా ఫ్రెండ్సే. ఈ కాలనీలోకి వచ్చాక ఫస్ట్ ఫ్రెండ్ అన్నమాట శ్రీపాద. ఇద్దరు కూడా బాగానే ఆడుకుంటారు, అప్పటికప్పుడే కొట్టుకుంటారు, అప్పటికప్పుడే కలిసిపోతూ ఉంటారు అన్నమాట. ఎప్పుడు ప్రతిరోజు స్కూల్ నుంచి వచ్చాక ఆడుకుంటూ ఉంటారు. బాగానే ఉంటాడు అబ్బాయి. తనేమో నా ఫ్రెండ్ అండి సుధాని, రాజమండ్రి అమ్మాయి మాట తను. ఎందుకంటే మేము ఫస్ట్ గుండా హైదరాబాద్ వచ్చాక తనే ఫస్ట్ నాకు ఫ్రెండ్ పరిచయం. మా అబ్బాయి పుట్టాక ఫస్ట్ పరిచయం అన్నమాట. మా అబ్బాయికి ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు అయింది మా పరిచయం అయ్యి. బాగుంటుందండి. ఇప్పుడు కూడా స్కూల్ ఒకటే, వాళ్ళ అబ్బాయి స్కూలు మా అబ్బాయి స్కూలు ఒకటే. రోజు కనిపిస్తూ ఉంటుంది. ఇదివరకు ఎప్పుడో కానీ కనిపించేది కాదు. తనేమో ఆ అమ్మాయి ఏమో మా పైన ఉంటారండి, వాళ్ళ పాప మాట. అందరూ వచ్చారు, మ్యాక్సిమం చెప్పిన వాళ్ళు అందరూ వచ్చారు. ఇంకో చింటూ పింకీ అని వీళ్ళు కూడా మా జెన్నిబాబు స్కూలే. వీళ్ళందరూ ఒకటే బ్యాచ్ అన్నమాట. మా బాబు ఏమో ఫస్ట్ క్లాసు, పాప యూకేజీ అనుకుంటా. వాళ్ళ డాడీ వచ్చారు, వాళ్ళ మదర్కి కుదరలేదు అనేసి, ఒంట్లో బాగాలేదు అనేసి వాళ్ళిద్దరూ వచ్చారు. వీళ్ళు కూడా మా పక్క గల్లీలోనే ఉంటారండి. వీళ్ళందరూ చిన్నపిల్లల బ్యాచ్ అయితే బాగానే ఉంది. మా చుట్టుపక్కల అంతా పిల్లలు అది ఎక్కువగానే ఉంటారు, అందరూ తెలిసిన వాళ్ళ పిల్లలేమాట. వీళ్ళందరూనేమో ఫ్రెండ్స్ అండి. ఈ మా సరౌండింగ్లో ఉండేవాళ్ళు, మా ఇంటి పక్కన ఈ వీధిలో ఉండేవాళ్ళు అన్నమాట. వీళ్ళు కూడా బయటికి వెళ్ళి ప్లానింగ్లో ఉన్నారు. వాళ్ళని ఆఫ్ చేశాను కొంతసేపు. వీళ్ళందరూ కూడా వచ్చారన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా వస్తూ ఉంటారు వీళ్ళు. మా అబ్బాయి ఫొటోస్ అవి నేను పెడతా ఉంటాను, చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళే. వీళ్ళు కూడా అక్షంతలు వేసాక బయటికి వెళ్ళాక మొత్తం కేక్ కటింగ్ చేసేసి స్నాక్స్ పెట్టామండి. ఓన్లీ స్నాక్సే. లంచ్ డిన్నర్ ప్రిపేర్ అంటే డిన్నర్ అంటే వేరే రోజు అనుకున్నాం, మాకేమో కుదరలేదు. నేను ఆ డిన్నరు అన్నీ పెట్టినాక అవన్నీ పెట్టాక వీడియో చేద్దాం అనుకున్నాను. కొంచెం అనుకోని పరిస్థితులు ఎదురైనమాట, అందుకు మేము చేయలేకపోయాము.
లంచ్.
లంచ్ ప్రోగ్రామ్ అయితే ఇంకా క్యాన్సిల్ చేస్తామండి. ఆ రోజు గురు పౌర్ణమి వచ్చిందన్నమాట. గురు పౌర్ణమి నాన్ వెజ్ ఇవన్నీ చాలామంది తినరు కదా, చాలామంది టిఫిన్స్ అనేసి మేము డిన్నర్ ఏర్పాటు అయితే చేయలేదు. మామూలు స్నాక్సే పెట్టాం. ఇంకో రోజు అనుకున్నాం, అది కుదరలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా. అందుకే నేను ఈ వీడియో లేట్ చేశాను అనమాట. అవన్నీ కూడా అయినాక ఏకంగా ఒకే వీడియోలో పెడదాం అనుకున్నాను, కొంచెం అవ్వలేదండి.
ఇంకా పిల్లలందరూ చూసారు ఎంచక్కగా ఆడుకుంటున్నారు. ఇంట్లో వేడి వచ్చేస్తుందంట. ఆ రూమ్లో ఏసేసి డోర్ తీసి వదిలేసాం, చల్లగా ఉంటుంది అనేసి. ఇదేనండి మా అబ్బాయి బర్త్డే ఎలా జరిగింది, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఇంట్లో మీ పిల్లల బర్త్డేస్ కూడా ఇలాగే చేస్తారా? ఇంకా బాగా చేసుకుంటారు తెలుసు. నేను అలాగే ఫస్ట్లో అలాగే చాలా బాగా చేసేవాళ్ళం. ఈ మధ్యన కొంచెం పెద్దోడు అవుతున్నాడు కదా అనేసి కొంచెం తగ్గించామన్నమాట అండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.